నమస్కారం.
నమస్కారం అండి.
సో ఎన్నెన్ని ఉద్యమాలు చేస్తూనే ఉంటారు, కానీ మీ ఉద్యమాలు కొనసాగుతూనే ఉన్నాయి, కానీ కానీ మీకు న్యాయం అనేది జరగట్లేదుగా.
న్యాయం జరగకనే ఇట్లా ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి మాకు వస్తుంది. కానీ దీని ఎక్కువ ఎక్కువ కాలం ఏమి ఇట్లా ప్రతిసారి ఉద్యమాలు చేసుకుంటూ ఏమి ఉండము. దీనికి కూడా ఏదో ఒక రోజు ముగింపు పలకాల్సి వస్తుంది. ప్రభుత్వము ఖచ్చితంగా పలికేలాగా మేము క్రియేట్ చేస్తాం సిచ్యువేషన్స్.
సో మనకి రీసెంట్ గా ముఖ్యమంత్రి గారు ఓయోకి వచ్చినప్పుడు అప్పుడు చాలానే అడిగారు, కానీ ఒక సీఎం మీద దాడి చేయడం న్యాయమే అంటారా?
సీఎం మీద ఎవరు దాడి చేసిండ్రండి? అసలు సీఎం వాళ్ళ ఇంటికి ఒక టూ కిలోమీటర్స్ రేడియస్ వరకు కూడా ఎవరు పోలేని సిచ్యువేషన్, ఆయన మీద ఎవరు దాడి చేస్తారండి?
అంటే ఓయోకి వచ్చినప్పుడు సీఎం మీద దాడి చేశారు కదా.
ఎవరేం దాడి చేయలేదండి. మేము జస్ట్ మాకు కావాల్సింది మేము డిమాండ్ చేసినాం. డిమాండ్ చేయడం కూడా దాడి అంటే బరాబర్ చేస్తాం మరి, ఎందుకంటే మాకు రావాల్సింది మేము బరాబర్ చేస్తాం, ఎందుకు చేయకుండా మానాలి? ఖచ్చితంగా చేస్తాం. ఆ రకంగా చూసుకుంటే అది న్యాయమే. మాకు రావాల్సిన న్యాయం కోసం మేము ఏమైనా చేస్తాం, ఎంతకైనా తెగిస్తాం.
సో అంటే లాస్ట్ టైం కూడా చాలా ధర్నాలు చేస్తున్నారు, ఈసారి ఈ ధర్నా లాస్ట్ అనుకోవచ్చా?
లాస్ట్ అవ్వదండి. వాళ్ళు ఒకవేళ జాబ్ క్యాలెండర్ ఇచ్చి నోటిఫికేషన్స్ ఇష్యూ చేస్తే లాస్ట్ అవుతుంది, లేదు అని అంటే ఇవి కంటిన్యూ అవుతాయి.
సో అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు అంటే మేము ఆల్రెడీ రెండు లక్షల జాబ్స్ ని ప్రకటించామని చెప్పని అన్నారు కదా, సో దాన్ని ఏమంటారు?
ప్రకటిస్తే చూపించమనండి. చూపి ఇప్పుడు మేము ధర్నాకు అప్లై చేసినాము, అప్పుడు పోలీస్ అధికారులే మాకు పర్మిషన్ ఇవ్వాలి. వాళ్ళు చెప్పిండొచ్చు కదా, మీకు ఇన్ని ఇచ్చిండ్రు కదా, ఇంకా మీకు ధర్నాలు ఎందుకురా బాబు చదువుకోండి అని చెప్పిండొచ్చు కదా. మరి వాళ్ళు ఎట్లా పర్మిషన్ ఇచ్చిండ్రు? అది నిజం లేనట్టే కదా. చూపించమనండి. ఒకవేళ అంతకు మించి ఇంకేమైనా జీవోలు ఉన్నాయా బయట పెట్టమనండి. మేమే గమనుండి చదువుకుంటాం కదా, మాకేం అవసరం ఇట్లా రోడ్ల మీద ఎండలో ఇంత కష్టపడాల్సిన అవసరం ఎవరికీ ఉండదు కదా. సో అదంతా ఫాల్స్, వాళ్ళు చెప్పేటివన్నీ అబద్ధాలు. ఉద్యోగాల విషయంలో వాళ్ళు ఏది కూడా చేయలేదు, ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఈ ధర్నాలు, ఈ మా ప్రొటెస్ట్లు జరుగుతూ ఉన్నాయి.
సో లాస్ట్ టైం ఇదే పార్క్ లో ధర్నా చేసినప్పుడు భారీ సంఖ్యలో విద్యార్థులు అందరూ పాల్గొన్నారు, బట్ ఈసారి చూస్తుంటే అంతమంది ఎందుకని లేరు?
ఇది చూస్తే మీకు అర్థం అవ్వాలి, ప్రభుత్వం మీద నమ్మకం పోతుంది అనేది అర్థం అవ్వాలి. కానీ ఇప్పుడు నోటిఫికేషన్స్ లేవు ఇక్కడ. ఎస్పెషల్ గా వీటికి ప్రిపేర్ అయ్యే వాళ్ళంతా రూరల్ ఏరియాస్ నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. ఇంకెన్ని రోజులని ఈయన ఈయన నమ్మకం పోయింది కాబట్టి ఇంకా బ్యాక్ వెళ్ళిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. అందుకనే స్ట్రెంత్ తక్కువ కనిపిస్తుంది. కానీ మేము ఒక గట్టి కార్యాచరణతో ముందుకు వెళ్తాము. సో అప్పుడు ఖచ్చితంగా ఏ జిల్లాలో ఏ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ బయటకు వస్తారు. అది రేవంత్ రెడ్డికి బాగా తెలుసు. మేమందరం అనుకుంటే ఎంతవరకు చేయగలుగుతాం అనేది ఎక్స్క్లూజివ్ గా రేవంత్ రెడ్డికి తెలుసు. కాబట్టి నేను చెప్తున్నాను, రేవంత్ రెడ్డి గారు మీరు దీన్ని ఎక్స్ట్రీమ్కి వెళ్ళేలాగా చేయకండి. బెటర్ ఈ బిఫోరే మా డిమాండ్స్ ని మీరు యాక్సెప్ట్ చేసి మాకు ఎంతో కొంత న్యాయం చేయమని మేము అడుగుతున్నాం.
అంటే ఈ ప్రభుత్వంలో మీకు న్యాయం జరగదని అనుకుంటున్నారా?
ఇప్పటివరకు జరగలేదు కదా, ఇప్పటి వరకు జరగని ఇంకొచ్చే రెండు సంవత్సరాలలో జరుగుతుందని గ్యారంటీ ఏంటి? మరి పోయి ఆ గ్యారంటీ అని ఇవ్వమనండి ప్రభుత్వాన్ని. ఆ గ్యారంటీ కూడా ఎందుకు ఇవ్వట్లేదు ప్రభుత్వం? ఇవ్వాలి కదా, అది కూడా ఇవ్వట్లేదు. ఇంకెక్కడ ఉంటుంది మాకు నమ్మకం?
అంటే సీఎం రేవంత్ రెడ్డి గారు మీకు ఏ సమస్య ఉన్నా మా దగ్గరకు వచ్చి చెప్పుకోమని చెప్పని అన్నారు, సో మీ సమస్య అనేది వెళ్ళి చెప్పుకోలేదా?
ఆయన ఇంటికి రెండు కిలోమీటర్ల వరకు పోలీసులే ఉన్నారు, ఇంకెక్కడ పోవాలి? సెక్రటేరియట్కి పోదామని అంటే ఓ ఇంతమందిని వేసుకొని ఇంత సెక్యూరిటీతో వస్తారు. కనీసం సెక్రటేరియట్ గేట్ని కూడా తాకే అవకాశం మాకు లేదు కదా. ఇంకే రకంగా ఆయనకు మేము చెప్పాలి? మరి ఇప్పుడు నేను నేను చెప్తున్నా అండి, ఆయన తెలుసుకోవాలి అని అంటే ఇంటెలిజెన్స్ వ్యవస్థ, ఇప్పుడు ఇందులోనే చాలా మంది ఇంటెలిజెన్స్ ఏజెంట్స్ ఉన్నారు. వాళ్ళందరూ ఆయన టేబుల్ ఇన్ఫర్మేషన్ ఆయన టేబుల్ వరకు వెళ్తుంది. నిజంగా చేయాలి అని చిత్తశుద్ధి ఉన్నోడైతే ఆ మాటలు మాట్లాడు. ఆ వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏం చేయగలుగుతాం వీళ్ళకని ఆలోచించి చేయాలి. కానీ ఆయనకు బేసిక్గా టైం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే యూరోప్ ట్రిప్లు వెళ్తాడు, యూఎస్ ట్రిప్లు వెళ్తాడు, విదేశాలకు పోవడంలోనే ఆయనకు టైం అంతా అయిపోతుంది. లేదు ఉన్న కాస్త టైంలో పబ్లిక్ మీటింగ్లు పెట్టి వేరే వాళ్ళని తిట్టడంతోనే ఆయన టైం అయిపోతుంది. కానీ దీన్ని మేము ఎక్కువ రోజులు ఏమో ఓపిక పట్టాం.
సో అంటే మీ ధర్నా ఇట్లా కొనసాగుతూనే ఉంటుంది, మీకు న్యాయం జరిగేదాకా అనుకుంటా.
ఈ రోజు మీరు చూసేది శాంతియుత ధర్నా మాత్రమే. ఇంకా దీనికి ఎక్స్ట్రీమ్గా చాలా జరుగుతాయి, చాలా చేయడానికి మేము సిద్ధపడినాం కాబట్టి ముందు ముందు చూస్తారు ఏం చేస్తాం అనేది.
Thank you.